రాష్ట్రంలోని సామాజిక పింఛనర్ల ఇళ్లల్లో ఒకరోజు ముందే నూతన సంవత్సర శోభ కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వం జనవరి 1కి బదులు డిసెంబర్ 31నే పింఛన్లు పంపిణీ చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం ఎల్లమంద గ్రామంలో పింఛన్లు పంపిణీ చేస్తారు. 2021లో కరోనాతో భర్తను కోల్పోయిన తలారి సారమ్మకు వితంతు పింఛన్, ఏడుకొండలకు వృద్ధాప్య పింఛన్ స్వయంగా అందిస్తారు. వారి ఇళ్లకు వెళ్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటారు. పింఛన్ల పంపిణీ తర్వాత గ్రామంలోని కోదండరామస్వామిని దర్శించుకోనున్న చంద్రబాబు అనంతరం గ్రామస్తులతో ముఖాముఖి నిర్వహిస్తారు. మధ్యాహ్నం కోటప్పకొండ వెల్లిత్రి కోటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఆ తర్వాత తిరిగి ఉండవల్లి చేరుకుంటారు. సీఎం పర్యటనకు అధికారులు, ప్రజాప్రతినిధులు అన్ని ఏర్పాట్లు చేశారు. నాలుగోసారి సీఎంగా తొలిసారి పల్నాడు జిల్లాకు వస్తున్న చంద్రబాబుకు ఘన స్వాగతం పలికేందుకు కార్యకర్తలు సన్నద్దమయ్యారు. సామాజిక భద్రత పింఛన్ల పంపిణీలో భాగంగా స్పౌజ్ కేటగిరీ కింద కొత్తగా 5,402 మందికి పింఛన్లను ప్రభుత్వం మంజూరు చేసింది. స్పౌజ్ కేటగిరీ కింద ఇప్పటికే పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే ఆ పింఛన్ను భార్యకు నెల నెలా అందిస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. చంద్రబాబు నవంబర్ 1న శ్రీకాకుళం జిల్లా పర్యటనలో ఇచ్చిన హామీకి అనుగుణంగా కొత్త పింఛన్లు మంజూరు చేశామన్నారు. గత 3 నెలల వ్యవధిలో వివిధ రకాల కారణాలతో పింఛన్ తీసుకుని 50,000 మందికి బకాయిలతో సహా అందిస్తామని కొండపల్లి వెల్లడించారు.